హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అట్టుడికిపోతోంది. యూనివర్సిటీకి చెందినటువంటి సుమారు 400 ఎకరాల భూముల్లో ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి ఎన్నో వృక్షజాతులు, మూగజీవులు, వన్యప్రాణులు ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయించి ఆ యొక్క 400 ఎకరాల భూమిని రియల్ ఎస్టేట్ సంస్థలకు, వివిధ కంపెనీలకు అమ్మేసి వచ్చినటువంటి ధనంతో సంక్షేమం చేయాలనుకుంటుంది మన యొక్క సంక్షేమ రాజ్యం, మన యొక్క ప్రజాపాలన పేరుతో సాగిస్తున్న Congres ప్రభుత్వం. ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎక్కడ ఉంటుందా అండి? ఎవరన్నా పోయి ప్రభుత్వ ఆస్తులు అమ్మి, అంటే యూనివర్సిటీ భూములు అమ్మి ఆ వచ్చిన డబ్బుతో సంక్షేమ పథకాలు చేస్తారా? చిత్తశుద్ధి ఉంటే, మెదడు అనేది ఉంటే సంపద సృష్టించి సంక్షేమ పథకాలు చేయాలి. ఇది భూములు అమ్మా, ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీ, రేపు ఉస్మానియా యూనివర్సిటీ, ఎల్లుండి జింకానా గ్రౌండ్, ఆ తర్వాత నిమ్స్ యూనివర్సిటీ, నిమ్స్ హాస్పిటల్, ఇట్లాంటి విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తులను అమ్మి మీరు సంక్షేమ పథకాలు తీరుస్తారా? ఎవడు అడిగింది మిమ్మల్ని 6 గ్యారంటీలు? ఎలాగోలా రాజ్యం ఎక్కాల, గద్దెనెక్కాలని చెప్పి విచ్చలవిడి హామీలు ఇచ్చేసి ప్రజలను మోసం చేసేసి తెలంగాణ సర్వనాశనం రావడంతోనే మీది ఒక విధ్వంసక ప్రభుత్వం రావడంతోనే హైడ్రా పేరుతో మొత్తం కూల్చివేసి పేదోళ్ళ గూడు చెడుతుంది. తర్వాత రావడంతోనే దామగుండం ప్రాజెక్ట్, నేవీ రేడార్ ప్రాజెక్ట్ పేరుతో కూడా అక్కడ వికారాబాద్ జిల్లా లోపల వేలాది ఎకరాల్లో ఉన్నటువంటి అటవీ సంపదను నిర్మూలించే కార్యక్రమాన్ని శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత ఏమైందేమో ములుగు జిల్లా లోపల కొన్ని లక్షల చెట్లు ఖాళీ మషైపోయినాయి. దాని ఎన్నుకున్నటువంటి విద్రోహ శక్తులు ఎవరున్నారో అసలు అది ప్రకృతి వైపరీత్యమా, నిజంగా ఈ Congres ప్రభుత్వం ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు చేసినటువంటి పన అర్థం కానట్టు దాని మీద అసలు విచారణ జరగాలి. ఎందుకు వీళ్ళు రాగానే విధ్వంసాన్ని ఎన్నుకున్నారు? ఏంటి విధ్వంసం? కూలగొట్టడాలు, అడవులను నాశనం చేయడాలు, యూనివర్సిటీ భూములను ప్రభుత్వ భూములు అమ్మడాలు, గిదా మీ దగ్గర నుంచి కోరుకున్నది. Prajapalana అంటే మేము అనుకున్నాం ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పుతారు, వనరులను పెంచుతారు, పెట్టుబడులు పట్టుకొస్తారు, వాటితో వచ్చినటువంటి ఫలాలతోని అభివృద్ధి ఫలాలతోని సంక్షేమ పాలన చేస్తారు అనుకున్నాం. గింత చండాలమైన పరిపాలన గిదా మీ దగ్గర నుంచి ప్రజలు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి? ఇవాళ మొత్తం భారతదేశంలోనే రియల్ ఎస్టేట్ రంగం ఎందుకు ఉరకలెత్తింది హైదరాబాద్లో? అక్కడ ఉన్నటువంటి సమశీతోష్ణ పరిస్థితులు, మంచి వాతావరణం, సాయంత్రం కాగానే చల్లబడుతుంది, ఎంత ఎండలు కొట్టినా కూడా పెద్దగా మనకు ఆ ప్రభావం కనిపించదు. ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి ఆ నిజాం కాలంలో నుంచి ఉన్నటువంటి ఆ యొక్క చుట్టూ ఉన్నటువంటి అపారమైన అటవీ సంపద. ఇక్కడ వికారాబాద్లోని ఆ ప్రాజెక్టు వల్ల కొన్ని వేల ఎకరాల లోపల అటవీ సంపద పోతుంది. ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి 400 ఎకరాల్లో అటవీ సంపద పోతే ఇవన్నీ కూడా హైదరాబాద్లో వస్తున్నటువంటి ఈ వాహనాల నుంచి వచ్చేటువంటి కాలుష్యాన్ని తగ్గిస్తూ, అంటే ఆ చెట్లు ఏం చేస్తాయి, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ అట్మాస్ఫియర్ రిలీజ్ చేస్తాయి. అంటే ఒక ఆక్సిజన్ ట్యాంకు లాగా చుట్టూ హైదరాబాద్ చుట్టూ ఒక ఆక్సిజన్ ట్యాంకు లాగా ఈ యొక్క వృక్ష సంపద ఉంది. దాన్ని నిర్మూలిస్తే ఏమవుతుంది?
ఇయర్ ఆఫ్టర్ ఇయర్ మనం చూస్తున్నాం టెంపరేచర్ ఎంత రైజ్ అవుతా ఉంది. 1 డిగ్రీ 1 డిగ్రీ పెరుక్కుంటే ఇవాళ 40-50 డిగ్రీల సెంటీగ్రేడ్కు మనకు ఎండాకాలంలో చవి చూస్తున్నామంటే ఈ యొక్క వృక్ష సంపద రోజు రోజు క్షీణించిపోవడం. ప్రభుత్వానికి ఏమంతరం చిత్తశుద్ధి ఉన్నా కూడా వృక్ష సంపద పెంచే విధంగా ఉండాలి, చెట్లను నాటాలి. ఇక్కడ అమెరికాలో చూడండి, నేను అందుకే ప్రకృతి మధ్యలో కూర్చొని మీరు మాట్లాడుతున్నా. మా ఇంటి ముందు నా చెట్టును తీయాలంటే నేను ఒక చెట్టును నాటితేనే చెట్టును తీయాలి, గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ప్రభుత్వమే వచ్చేసి ఒక రాక్షస రాజ్యం, ఒక బుల్డోజర్లు పెట్టి వందలాది బుల్డోజర్లు చూస్తుంటే ఆ వన్యప్రాణులు మొత్తుకుంటుంటే హృదయ విదారకంగా ఉంది. మన ఇల్లు మన వచ్చి మన ఇల్లు గుడుస్తూ మన ఇల్లును కూల్స్తుంటే మనం ఎట్లా ఉంటుంది, ఎటువంటి పరిస్థితి ఉంటుంది? వాటికి ఆవాసయోగ్యమైన ఆ యొక్క అడవి సంపదను మొత్తం కూడా చెట్లను కూలుస్తుంటే అవి అరణ్య రోదన అయిపోయింది. మీ కళ్ళకు కనపడట్లేదా? గిదా మీ దగ్గర నుంచి కోరుకునేది ప్రజలు. రోహిత్ వేముల విషయం లోపల మీ రాహుల్ గాంధీ వచ్చేసి సెంట్రల్ యూనివర్సిటీలో కల్లిబుల్లు బుక్కర్లు చెప్పేసిండి. అదే ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీని సర్వనాశనం చేసే పనికి పూనుకున్నారు కదా మీ Congres వాళ్ళు. Congres అంటేనే ఒక ముదరాష్ట్ర పాలన, ఒక ధృతరాష్ట్ర కౌగిలి, ఒక చండాలమైన పరిపాలన, ఒక నిరంకుశ పాలన, ఒక రాక్షస పాలన. ఈ రాక్షసులకు మనం 6 గ్యారంటీలను నమ్మి ప్రజలు ఓట్లు వేసినందుకు ఇట్లాంటి బుద్ధి చెప్తున్నారు మనకు. ప్రజలారా తిరగబడండి, వీళ్ళని ప్రశ్నించండి. ఏమండి ముఖ్యమంత్రి గారు, మీరు ఏమన్నారు నిండు అసెంబ్లీలో? అక్కడ పులులున్నాయా, నెమళ్ళున్నాయా, దుప్పులు ఉన్నాయా అన్నారు. కనపడట్లేవా? ఎన్ని వీడియోలు చూపించాలి మీకు? సెంట్రల్ యూనివర్సిటీలో వన్యప్రాణులు ఎన్ని ఉన్నాయి, మొత్తుకుంటున్నాయి, వాటి రోదన వినిపిస్తుందా? ఏమనంటే నేను నల్లమల పులిని, కొడంగల్ పులిని అది మాట్లాడతారు. ఇలా కొడంగల్ పులి నల్లమల పులి కాదు, ఒక తోడేళ్ల మాదిరిగా పడి ప్రభుత్వ భూములను, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తారు తోడేళ్ల మాదిరిగా. ఇవాళ యూనివర్సిటీ విద్యార్థులు కొదమ సింహాల్లాగా వస్తున్నారు. మీ Congres పార్టీ వాళ్ళని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. గీదా పరిపాలన, గీ చెత్త పరిపాలన. మీకు చదువుకున్న వాళ్ళంటే అంత సేమా? KTR గారు ఇంగ్లీష్ బాగా మాట్లాడతారంటే ఇది హోటళ్లలో వెయిటర్లుగా పనిచేస్తారంటావా? చదువుకున్న వాళ్ళంటే ఇంత చిన్న చూపు, అమెరికాలో ఉన్న వాళ్ళు చిప్పలు కడుగుతారంటావు. నోటికి ఏది వస్తుంది మాట్లాడమే. చదువుకున్న వాళ్ళని ఫస్ట్ మీరు ఒక ముఖ్యమంత్రి స్థానం నుండి గౌరవించడం నేర్చుకోండి. గీ పరిపాలన మీ దగ్గర నుంచి కోరుకున్నది. ముఖ్యమంత్రి గారు, మీ యొక్క నిర్ణయాలన్నీ చాలా తప్పు నిర్ణయాలు. మీ దగ్గర నుంచి నేను కూడా స్వయంగా చాలా మీ మాటలు విని ఎంతో ఇన్స్పైర్ అయిన గతం లోపల. తర్వాత తెలిసింది ఇదంతా కూడా మాటలు చెప్పడానికి అని, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఇంత చండాలమైన పరిపాలన Congres ప్రభుత్వం ఉంటుందని నేనైతే ఊహించలేదు. ఒకనాడు ఈ యొక్క Congres పార్టీలో ఉన్నందుకు సిగ్గుపడుతున్నా నేను. ఇంత చండాలమైన ప్రభుత్వమా ఏంటండి? ఇదొక విధ్వంసక ప్రభుత్వం, సర్వనాశనం చేస్తుంది. ఆయనే ఊరూర నర్సరీలు పెట్టి ఒక ఆకుపచ్చ తెలంగాణ మార్చండి KCR గారు. ఒక కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి నీళ్ళు ఇచ్చి సాగు భూములన్నీ ఒక ఎడారులుగా ఉన్నట్టు, ఒకప్పుడు ఎడారిగా ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం సస్యశ్యామలం చేసి కోనసీమగా మార్చింది. మీరేమో విధ్వంసక తెలంగాణ మొత్తం మొత్తం మళ్ళీ పురోగమన దిశలో తీసుకోవాల్సిన దాన్ని తిరోగమన దిశలో తీసుకెళ్తున్నారు, మళ్ళీ వెనక్కు తీసుకెళ్తున్నారు. ఇంత చండాలమైన ప్రభుత్వం అని నేను కలలో కూడా ఊహించలేదు. ప్రజలారా ఆలోచించండి, తిరగబడండి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు సంఘీభావం ప్రకటించండి, మేధావులారా ముఖ్యంగా.